అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి గౌరవ చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పైన కూడా కొన్ని విమర్శలు, ఆరోపణలు చేయడం జరిగింది. ఆయన నిన్న చేసినటువంటి విమర్శలన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందులో అప్పుల గురించి దుష్ప్రచారం చేస్తున్నారని కూడా ఒక మాట చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి పదవి దిగేటప్పటికీ పది పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పులు కానీ అదేవిధంగా బకాయిలు ఉన్నట్టు స్పష్టంగా తెలియదు. ప్రభుత్వం శ్వేతపత్రం కూడా దానిపై రిలీజ్ చేయడం జరిగింది. అయినా వాస్తవాన్ని జీర్ణించుకోలేకుండా అబద్ధ ప్రచారం చేస్తున్నాడు ఆయన. బాబు బొంకుల బాబు అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు ఏదో అసత్య ప్రచారం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి పూటకు ఒక అబద్ధం, రోజుకు ఒక డ్రామా ఆడే వ్యక్తి. ఈ రాష్ట్రంలో అసలైన అబద్ధాలు కోరేవాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన చెప్పే మాటలకు చేసే పనులకు సంబంధమే ఉండదు. అన్నీ కూడా అసత్య ప్రచారం చేస్తారు తప్ప వాస్తవాలు ఒక్కరు కూడా మాట్లాడిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి లేదు. బాబు గారు కాదు బొంకులు బాబు, నువ్వు బొంకుల జగన్, ఇది జగమైన సత్యం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రుల ప్రస్తావన తీసుకొచ్చారు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు చాలా పెద్ద మనుషులు, గ్రామీణ వాతావరణంలో రైతులుగా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళ ప్రపంచాన్ని చూపించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. వాళ్ళ జీవన వ్యవహారం కానీ జీవన శైలి చాలా డిఫరెంట్గా ఉండేది. వాళ్ళ గ్రామానికి పరిమితమైనటువంటి పెద్ద మనుషులు వాళ్ళు. వాళ్ళు ఏదో ప్రచారం కోసం ప్రపంచాన్ని చూపించలేని చెప్పేటువంటి పదం కరెక్ట్ కాదని సందర్భం తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారికి ఎప్పుడైనా తిండి పెట్టారా, మరి ఆయన తలగురువు పెట్టారా అని కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. నేను చెప్తున్నాను, నాకు ఆ కుటుంబంతో చాలా సన్నిహిత సంబంధం ఉంది, బంధుత్వం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన సతీమణి గౌరవ భువనేశ్వరమ్మ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు కానీ, అదేవిధంగా వారి తమ్ముడి కుటుంబాన్ని కానీ, వాళ్ళ చెల్లెల కుటుంబాన్ని కూడా చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళందరి అవసరాలు కూడా తీర్చారు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా మరి చంద్రబాబు సతీమణి గారు అయితే కుటుంబానికి ఒక పెద్దగా తల్లిలాగా అందరినీ కూడా బాగోగులు చూసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు వారి తల్లిదండ్రుల పట్ల చాలా అపారమైనటువంటి గౌరవం, అభిమానంతో ఉండి బ్రహ్మాండంగా చూసుకున్నారు. దానికి నేనే ప్రత్యక్ష సాక్షి కూడా. అదేవిధంగా వారు చనిపోయిన రోజుల్లో కూడా కర్మక్రియలన్నీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు దగ్గర అన్ని కార్యక్రమాలు కూడా చేశారు. నేను కూడా ఆయన పక్కన ఉన్నాను అప్పట్లో. వాస్తవాలు తెలియకుండా ఏదో ప్రచారం చేయాలని చెప్పి తప్పుడు ప్రచారం చేయడం జగన్మోహన్ రెడ్డి మాత్రం మంచి పద్ధతి కాదు. ఇలాంటి స్టేట్మెంట్ల వల్ల ప్రజలు నిన్ను హర్షించరు, చేదరించుకుంటారని తెలియజేసుకుంటూ మీ చెల్లెల గురించి కానీ అదేవిధంగా మీ తల్లి గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొకరు ఎప్పుడూ విమర్శించడం లేదు. ఆయన ఎప్పుడో కుటుంబ రాజకీయాలు జోక్యం చేసుకోడు. మీ సొంత తల్లి గారు, మీ చెల్లి గారే మీ యొక్క ప్రవర్తన పైన, మీ నడవడిక పైన, మీ నిర్వాహకం పైన మరి స్పష్టంగా వాళ్ళు బయటపడి చెప్తున్నారు, బహిరంగం చేస్తున్నారు, బహిరంగ లేఖలు రాస్తున్నారు. దాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్తున్నారని చెప్పి మరి ఆయన పైన ఆకర్షణ వెలగప్పడం కూడా ఇది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వైకాపా నాయకులు ఎవరిపైన కూడా ఖర్చు సాధింపు చర్యలు పాల్పడడం లేదు. సోషల్ మీడియాలో మీరు వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని హరణం చేసే విధంగా అసభ్యకరంగా అశ్లీలంగా పెట్టిన పోస్టుల పైన చట్టబద్ధ చర్యలు తీసుకుంటున్నారు తప్ప అక్రమ అరెస్టులు కానీ మీలాగా దౌర్జన్యాలు చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి కాదు, కూటమి ప్రభుత్వం కాదనే విషయం కూడా తెలియజేసుకుంటూ, గతంలో మీరు చేసిన వ్యవహారాలన్నీ కూడా ఇప్పుడు ఏదో కూటమి ప్రభుత్వం చేసినట్టుగా మీరు ప్రజల ముందు ఉంచుకోవాలని ప్రయత్నం చేస్తుంది మంచి పద్ధతి కాదు. మీ యొక్క దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మరని తెలియజేసుకుంటూ దయచేసి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల పైన నోరు పారేసుకోవద్దని కూడా ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాను జగన్మోహన్ రెడ్డి.